గురువుగారు, మా ప్రేక్షకులకు ఈ కొత్త సంవత్సరంలో మీరిచ్చే సలహాలు, సూచనలు ఏంటి?
శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో విశ్వసనీయతకు పెద్ద పేరు, పట్టిందల్లా బంగారంగా ఉండి మన నమ్మకాలు వమ్ము కాకుండా ఉండేటువంటి సంవత్సరమే విశ్వావసు. రాజు రవి, మంత్రి చంద్రుడు. కనుక ప్రతి వారు కూడా దోసకాయ పప్పు, మరొకసారి చెప్తున్నాను, I'm repeating, దోసకాయ పప్పు ఇంగు వేసుకుని తినండి, చింతకాయ పచ్చడి ఇంగు వేసుకుని తినండి. ఏ వారాలు చెప్పా కనుక ఆయా వారాల్లో అవకాశం ఉంటే తింటూ ఉండండి. అద్భుతమైన విజయాలు చిటికలు వేస్తూ చెబుతున్నాను. కనుక విశేషంగా లబ్ధి పొందడానికి, మీ కష్టాల నుంచి బయటపడటానికి, మీ ఆలోచనలు ద్విగుణీకృతం కావడానికి ఈ విశ్వాసం అందిస్తుంది. విజయోత్సవంగా ముందుకు తీసుకువెళ్ళటానికి ఎలాంటి సందేహం లేదని మాత్రం నేను ఘంటాపథంగా చెప్పగలను.
ధన్యవాదాలు గురువుగారు. ఈ కొత్త సంవత్సరం vijayostu vishwavasu ప్రత్యేక కార్యక్రమంలో మా ప్రేక్షకులకు ఎన్నో విషయాలను, విశేషాలను తెలియజేసినందుకు మరోసారి మీకు ఉగాది శుభాకాంక్షలు. నమస్కారం. తెలుసుకున్నాం కదా, దైవజ్ఞ శ్రీ పొన్నలూరి శ్రీనివాస గార్గేయ గారు మనకు సూచించిన పరిహారాలను, జాగ్రత్తలను, వాటిని పాటించి శుభ ఫలితాలను స్వీకరిద్దాం. నమస్కారం.